అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. Mithuna Rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మినా స్త్రీ తరపు నుంచి గుండెలు పగిలే వార్తలు వింటారో ఆ వార్తలు విన్న తర్వాత మీరు వారికి సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. అనుకున్న పనులు సఫలీకృతం చేసుకోవడంలో సామర్థ్యం కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల పుణ్యంతో పాటు గౌరవ ప్రతిష్టలు కూడా పెరిగిపోతాయి. ఈరోజు ఈ రాశి వారు మాత్రము చాలా మంది ప్రసిద్ధ వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. కొత్తతనాన్ని అనుభూతి చెందే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు అయితే కలిసి వస్తాయి. నూతన పెట్టుబడులకు తొందరపాటు పనికిరాదు. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధి మధ్యస్థంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. జీవిత భాగస్వామితోటి విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. కొత్త కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయడానికి విఫల యత్నాలు అనేది చేస్తారు. విలువైనటువంటి వస్తువులు, వస్త్రాలు కూడా కొనుగోలు చేస్తారు. ప్రత్యర్థుల వ్యూహాలకు ప్రతి వ్యూహాలను అమలు పరుస్తారు. పూర్తిగా ఆశలు వదులుకున్న కొన్ని కార్యక్రమాలను సానుకూలం చేసుకుంటారు. వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండటం మంచిది. కొన్ని విషయాలలో నిక్కచ్చితనంగా వ్యవహరిస్తారు. మీరు అతి ముఖ్యమని భావించే వ్యవహారాలు ఎన్ని మలుపులు తిరిగినా మీరు చివరకు మీరు అనుకున్నది సాధ్యమవుతుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము ఎక్కువగా కృషి యొక్క ఫలితాలను సాధించుకోవడంలో మాత్రం సఫలీకృతం అవుతారు. సందేహం అనేది అవసరం లేదు. తగిన విధముగా వారు మరి మంచి ఫలితాలను సాధించుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వారికి కూడా మంచి శుభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు రాశి సామాజిక రంగాల్లో కూడా పనిచేసే వారికి కూడా మేలు జరుగుతుంది. మంచి పనులు ఉన్నత స్థితికైతే తీసుకుని వెళ్లే సామర్థ్యం కూడా కలిగి ఉంటారు ఈ రోజు ఈ రాశి వారు. ఇక ఈ ఆర్థిక లాభం కూడా ఉంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం చూసినట్లయితే గనక తగిన విధముగా పెద్దల సూచనలు, సలహాలు పాటించినట్లయితే గనక మేలు కలుగుతుంది. అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్లకుండా ఉండాలి. ఉద్యోగస్తులైతే ఇక కొన్ని సవాళ్ళను కూడా ఎదుర్కోవాల్సి రావచ్చు. పని దగ్గర పని పూర్తి చేయటంలో విజయం సాధిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థుల కోరికలు అయితే నెరవేరుతాయి. ఈ రోజు మీ తల్లిదండ్రులతోటి మీ ఆలోచనలను పంచుకోండి. మీకు శుభప్రదంగా ఉంటుంది. వారి సూచనలు, సలహాలు పాటించటం వల్ల మీరు మార్గదర్శకత్వం మీకు చాలా బాగా ఈ రోజు సహకరిస్తుంది. ఈ రోజు మీకు చాలా ఒక సంకట పరిస్థితి నుండి బయటకు రావడానికి కూడా సహకరిస్తుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రము కొంత పనిలో బిజీగా ఉండటం కూడా సాధ్యమవుతుంది. అధిక ప్రసిద్ధ వ్యక్తులతో సంభాషించే అవకాశాలు అయితే మీకు లభిస్తాయి. ఉద్యోగస్తులు పని ఒత్తిడి, ఆందోళన పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి చాలా కష్టమైన రోజుగా ఉంటుంది వ్యాపారస్తులకు. కుటుంబ జీవితంలో విభేదాలు తలనొప్పిగా మారుతాయి.
ఇక కుటుంబ సమస్యలపైన ఇంట్లో పెద్దలతోటి చర్చించడం అనేది మంచిది. ఈరోజు మీ ఆరోగ్యంపై జాగ్రత్తలు పాటిస్తేనే మంచిది. డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. తగిన పత్రాలు దగ్గర ఉంచుకొని అప్పుడు మాత్రమే మీరు డ్రైవింగ్ చేయాలి. లేకపోతే మాత్రమే మీకు సమస్యలు అనేవి మరి వస్తాయి. కాబట్టి ఈరోజు తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి రాశివారు. ఇక ఆటంకాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. ఇక ఈ ఉద్యోగస్తుల కోరికలు కూడా కొన్ని నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా ఆదా చేసే పనులు మాత్రమే చేయాలి. డబ్బు గురించి అనవసరంగా స్నేహితుల మీద కానీ మరి ఇతర విషయాల్లో కానీ అనవసరంగా డబ్బును ఖర్చు పెట్టేటటువంటి మీ అలవాటును మానుకోవాలి. పొదుపు చేసేటటువంటి అలవాటును ఈ రోజు నుంచి మీరు ప్రారంభించటం వల్ల మేలు కలుగుతుంది. మీరు పూర్తి ఉత్సాహంతో పనులు చేయగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగకుండా చూసుకోవాలి. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు. ఈ రోజు ఈ రాశి ప్రజల ప్రజల మధ్య సంభాషణ వల్ల మేలు కలుగుతుంది. అందరూ కూడా మీ వైపు ఆకర్షితులు అవుతారు. ఇక మీకు సంభాషణ ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది. సోమర్తనం విడిచిపెడతారు. ఈ రోజు రాశి కాంటాక్ట్ డైలాగ్ కూడా పెరుగుతుంది. ప్రజలు మీకు చాలా బాగా మరి గౌరవ ప్రతిష్టలు అయితే అందిస్తా అంద మీ ఖర్చులు అయితే పెరుగుతాయి. పనులు బిజీగా అయితే ఉండడం జరుగుతుంది. ఈ రోజు సంబంధాలలో సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదలే అవకాశాలు ఉన్నాయి. ప్రైవేటు విషయాల్లో అయితే ఓపికగా ఉండడం జరుగుతుంది. ఆకర్షణీయమైన ప్రతిపాదనలు అందుకుంటారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడవడం వల్ల మేలు కలుగుతుంది. భవనం వాహనానికి అనుకూలంగానే ఉంటుంది. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గానే ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం సక్సెస్ శాతం ఎక్కువగానే కనిపిస్తుంది. నిర్వాహక పనులు కూడా జరుగుతాయి. పనితీరులో మెరుగ్గానే ఉంటారు. కొంతమంది వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కుట్రలు చేయవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల నుంచి హాని కలగకుండా ఉండాలంటే ఈ రోజు మీరు రెండు ముత్యపు శంఖలను తీసుకొని వాటిని పసుపు రంగు దారంలోకి వచ్చి కుడి చేతి కంకణానికి సంకటహర గణేష స్తోత్రము పఠిస్తూ కట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే గనక ఎటువంటి హాని అనేది శత్రువుల నుంచి మీకు దరిచేరకుండా ఉంటుంది. అంతా కూడా శుభప్రదమైన ఫలితాలను అందుకోవడంలో సఫలీకృతమైతే అవుతారు. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య ముప్పై ఆరు, లక్కీ కలర్ గులాబీ. పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించండి. మరి మహాగణపతి మూల మంత్రం పదకొండు సార్లు పఠించండి. శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.